రైతు సోదరులకు నమస్తే. చాలా రోజులైంది వీడియో చేసి, ఎందుకంటే ఈ మధ్యలో కొంచెం చిన్న యాక్సిడెంట్ అయింది, లేవలేని పరిస్థితులలో ఉన్నా. కొంచెం జర ఎవరైనా కానీ బండి నడిపేటప్పుడు జర జాగ్రత్తగా నడుపుర్రి. నాకు 2 సార్లు సర్జరీ చేసుకోవాల్సి వచ్చింది తప్పనిసరి పరిస్థితుల వల్ల. మనం రాజన్న సిరిసిల్ల జిల్లా దగ్గర ఒక చిన్న పక్కపండి ఒక చిన్న విలేజ్లో ఉన్నాం. ఇక్కడ నోసీరామ్ గారు ఇక్కడికి డైరీ కోసం గేదెలకు దానాగా శనగ పొట్టు తీసుకురావడం జరిగింది. ఇక్కడ వంశీ గారిది డైరీ ఫాము. వీళ్ళు ఎన్ని రకాల దానాలు డైరీకి కానీ, లేదు గొర్రె పొట్టేళ్ళకు కానీ, మేకలకు కానీ, ఇంకా చాలా రకాలుగా దానాలు సప్లై చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏ రేటుకు దానా సప్లై చేస్తున్నారు, ఎంతవరకు సప్లై చేస్తున్నారు అనే విషయాలు మనం మొత్తం నోసీరామ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు మీరు ప్రస్తుతం అయితే ఇక్కడికి శనగ పొట్టు తెచ్చిర్రు. ఈ శనగ పొట్టును ఇక్కడికి మీరు ఏ రేటుకు తీసుకొచ్చారు
అంటే అది సీజన్ బట్టి ఉంటుంది అన్న. అన్ సీజన్ అయితే 10 రూపాయలు పడుతుంది, సీజన్ అయితే 6 రూపాయల దాకా పడుతుంది అన్న.
అన్న? నా ఈ శనగ పొట్టు మీరు ఎక్కడి నుంచి తెచ్చిర్రన్న?
అంటే మాది సంగారెడ్డి అన్న, సంగారెడ్డి నుంచి తీసుకొచ్చాం.
ఓకే అన్న. ఎన్ని రకాల దానాలు మీ దగ్గర ఉన్నాయి?
మా దగ్గర శనగ పొట్టు ఉంటుంది అన్న. శనగ పొట్టు, కంది పొట్టు, సోయా పొట్టు, పల్లి పొట్టు, మక్క, గోధుమ కూడా మా దగ్గర ఉంటుంది అన్న. గోధుమ పొట్టు కూడా చేస్తాం,
గోధుమ కూడా సప్లై చేస్తారు అన్నట్టు. అంటే ఎంతవరకైనా సప్లై చేయగలుగుతారు గోధుమ.
చేయగలుగుతాం.
ఈ శనగ 10 రూపాయలు అని అన్నారు. కంది పొట్టు, సోయా పొట్టు అంటే ఈ మిగతావి కూడా ఏ రేట్లు ఉంటాయి ఒకసారి చెప్తారా అన్న?
కంది పొట్టు అయితే 6 రూపాయలు పడుతుంది అన్న. మక్క పొట్టు 8 రూపాయలు ఉంటుంది. పల్లి 14 రూపాయలు, సోయా వచ్చేసి 6 రూపాయలు ఉంటుంది అన్న. గోధుమ 13 రూపాయలు పడుతుంది. సప్లై చేయడానికి దూరాన్ని బట్టి కూడా రేటు కొంచెం తేడా ఉంటుంది అన్న మనం.
ఓకే అన్న. ఓకే. ఇవి అంటే మీరు సొంతంగా అంటే మీ ఊరు దగ్గర ఉన్న రైతుల దగ్గర తీసుకున్నారా, లేకపోతే మీరు ఎక్కడి నుండి వెళ్ళినా వేరే కాడ నుండి వెళ్ళి టైం నుండి వెళ్ళినా తెప్పిస్తా ఉంటారా?
అంటే మేము బయట కొంటాం అన్న. మాకు ఇక్కడ నాందేడ్ నుంచి మేము కొనుక్కొని వచ్చి మేము ఇక్కడ సప్లై చేయడం జరుగుతుంది.
అవి ఇప్పుడు అన్లోడ్ ఛార్జీలు సపరేట్ అన్నారు, అంటే మీరు అక్కడ లోడ్ చేయడం మాత్రం ఫ్రీగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్లోడింగ్ ఏ విధంగా చేస్తారు?
అంటే 4 టన్నుల నుండి ఎంతైనా మనం సప్లై చేస్తామన్న. దూరాన్ని బట్టి 2000 నుండి 3000 వరకు మేము తీసుకుంటాం అన్న.
ఓకే. అంటే ఇక్కడికి ఏ రేటుకు తీసుకొస్తారు?
అన్న ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి 10 రూపాయల చొప్పున 4 టన్నులు తీసుకొచ్చినాం అన్న. ఇప్పుడు అన్లోడ్ కూడా మేమే చేసిస్తున్నాం అన్న.
ఒకవేళ మిమ్మల్ని గిట్ట కాంటాక్ట్ కావాలి అంటే ఎట్లా?
మేము మా నెంబర్ ఇవ్వడం జరుగుతుందన్న. మా నెంబర్కు ఫోన్ చేసి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము పూర్తి వివరాలు మేము తెలియజేస్తాం.
ఎప్పుడైనా ఇవే రేట్లు ఉంటాయా, లేకపోతే రేట్లు ఏమన్నా తేడా వస్తూ ఉంటుందా?
లేదన్న, శనగ పొట్టు ఇప్పుడు 10 రూపాయలు ఉన్నది. అదే అన్ సీజన్ అయితే 6 రూపాయలు ఉంటుంది. ఏదైనా సీజన్ బట్టి రేట్లు మారుతూ ఉంటాయి అన్న.
రేట్లు మారుతూ ఉంటాయి. ఇది నోసీరాము గారు చెప్తుంది. ఎవరికైనా కానీ దానా అవసరం ఉంటే, అంటే గేదెలకు, డైరీ ఫామ్ యూజర్స్ కానీ, లేకపోతే గొర్రె పొట్టేళ్లకు, మేక పొట్టేళ్లకు, గుర్రాలకు, ఇట్లా దేనికైనా కానీ మీరు దానా పెట్టాలనుకుంటే మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఒకసారి ఫోన్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అంటే ప్రస్తుతం మీరు ఫోన్ చేసే టైంకు ఏ రేటు ఉన్నది అనేది ఫోన్ చేస్తే వాళ్ళే చెప్తారు. ఓకే, ఇది ఇంతవరకు మంచిగానే ఉన్నది. ఎందుకంటే వీళ్ళను ఒక కాడ నేను చూసిన, అది లోడ్ తెప్పించుకున్న తర్వాత కట్టి వచ్చింది అని, లేదు ఇది మంచిగా లేదు, మేము అడిగింది వేరే అని చెప్పేసి కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ విషయం మీతో ఎందుకు షేర్ చేసుకుంటానంటే నేను డైరెక్ట్ లైవ్లో చూసిన. మీకు ఒకవేళ అవసరం ఖచ్చితంగా మేము తెప్పించుకుంటాం అనుకున్నప్పుడు వాళ్ళతోని ఫస్టే మాట్లాడుకోండి, ఏ రేటుకు తెస్తారు, మాది పలానా ఏరియా, పలాని కాడాకి తేవాలి, అన్లోడ్ కూడా మీరే చేయాల్సి ఉంటుంది, లేదు మేము చేసుకుంటామని చెప్పేసి ఫస్ట్ మాట్లాడుకొని ఈ చెక్క కానీ లేదు కొంచెం కాడ అటువంటిది కానీ లేకుండా మాకు మంచిది తీసుకురండి, మేము అట్లయితేనే తీసుకున్నాం అని చెప్పేసి మీరు ఫస్ట్ మాట్లాడుకున్న తర్వాత తెప్పించుకొని రేటు కూడా ఫస్టే డిసైడ్ చేసుకోరి. అట్లా తెప్పించుకున్న తర్వాత మీరు రేట్ ఇచ్చి పంపిస్తే వాళ్ళు ఇబ్బంది పడరు, మీరు ఇబ్బంది పడరు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము దించుకోము, రేటు తక్కువ ఇస్తేనే దించుకుంటాం అని అనేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే నేను లైవ్లో చూసినా కాబట్టి ఈ విషయం మీతోని చెప్పడం జరుగుతుంది. అందరికీ.